వాళ్ళు మన దగ్గర చాలా పర్చేస్ చేశారు, 1,00,000 రూపాయల దాకా కొన్నారు.
ఓహో,
1,00,000 రూపాయల పట్టు చీరలకి కాస్ట్లీ శారీస్కి వర్క్ చేయించి ఇస్తారా అంటే చేయించి ఇచ్చాను. బయట వాళ్ళు ఎంక్వైరీ చేశారంట, 5,000 నుంచి 6,000 అడిగారంట. కేవలం నేను 2,500 చేయించి ఇచ్చాను వాళ్ళకి వర్క్.
ఇది కూడా
ఇది కూడా ఒక్కొక్క చీర 2,500 అంటే 5,000కి అయ్యే పట్టు చీర 2,500 కంటే 1+1 చేసి వాళ్ళకి. చూడండి,
హెవీ వర్క్, అది కూడా చూడండి, ఎక్సలెంట్ డిజైన్ కూడా చూడండి, హ్యాండ్ వర్క్ కూడా ఉంది ఇందులో, స్టిచ్చింగ్ వర్క్.
చాలా బాగుంటుంది. ఇది మొత్తం స్టిచ్చింగ్ వర్క్, హ్యాండ్ వర్క్, ఇది మగ్గం వర్క్ చూడండి. మీకు ఇంకో డౌట్ రావచ్చు చూడండి, మగ్గం వర్క్ ఇది చేత్తో కుట్టాడు చూడండి మొత్తం అంతా. హాయ్ నమస్తే, నేను మీ ధర్మవరం దాదు గారిని. దసరా శుభాకాంక్షలతో దసరా నవరాత్రి స్టార్ట్ అయింది. మన కనకదుర్గమ్మ గారి ఆశీస్సు, అమ్మవారి ఆశీస్సులతో పసుపు చీర రిలీజ్ చేశామండి ఈ నవరాత్రి స్టార్ట్తో. చూడండి, ఇది కేవలం 1000 రూపాయలు మాత్రమే పట్టు చీర. ఇది పసుపు కలరు చూడండి, ఇది పసుపు కలరే చూడండి. ఎంతో ఇష్టమైనటువంటి అమ్మవారికి మనం సమర్పిస్తుంటాం కదా, అలాంటి పట్టు చీరలు రిలీజ్ చేసామండి 1000 రూపాయలకి. చూడండి,
ఇంకా ఇందులో అమ్మవారికి ఇష్టమైన కలర్స్ కూడా ఉంటాయి, చూడొచ్చు.
చాలా ఉంటాయి. ఇది 1000 రూపాయలు స్టార్టింగ్ అండి. 1000 రూపాయల నుంచి మా దగ్గర 25,000 దాకా ఉంటాయండి. ప్రతి ఒక్క చీర 1000 రూపాయలు కాదు, ప్రతి ఒక్క చీర 1000 రూపాయలు కాదు, స్టార్టింగ్ 1000 రూపాయలు అండి.
25,000 వరకు. ఓకే, 1000 రూపాయల నుంచి 25,000 వరకు అమ్మవారికి ఇష్టమైన చీరలు
1000 రూపాయల నుంచి మీరు పసుపు కలర్ చీర 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు పెట్టుకోవచ్చు. లేదండి మేము కొద్దిగా కాస్ట్లీ పెట్టుకోవాలంటే చూడండి, మీకు 4000 పెట్టుకోవచ్చు పట్టు చీర. అలా స్టార్టింగ్ 1000 రూపాయలు. 1000 రూపాయల నుంచి మీ ఇష్టం, మీకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు.
ఎంతన్నా తీసుకోవచ్చు.
ఓవర్ బడ్జెట్ అండి. కొందరు 2000 పెట్టుకుంటారు, కొందరు 3000 పెట్టుకుంటారు, కొందరు 10,000 పెట్టుకుంటారు, కొందరు 50,000 పెట్టుకుంటారు. మీ ఇష్టం మీది. కానీ మా చీర మావి చూడండి, చాలా బాగుంటాయి పట్టు చీరలు. స్టార్టింగ్ రేంజ్ అండి, ఇలా పట్టు చీరలు ఉంటాయండి. ఇది 1000 రూపాయలు స్టార్టింగ్ అండి. 1000 రూపాయల నుంచి మీకు దాదాపు 25,000 30,000 దాకా ఉంటాయండి. చూడండి మొత్తం రకాలు చూడండి, ఒకసారి రకాలను చూడండి, నేను మీకు చెప్తాను మీతో తర్వాత.
కలెక్షన్స్ ఇవే కాదు, మొన్న అవి తీసిన వీడియోకి వేరే, ఇప్పుడు తీసే వీడియోకి వేరే అనమాట. అన్ని అప్డేటెడ్ చేశారు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. స్టార్టింగ్ అయితే 1000 రూపాయల నుంచి మీకు శారీస్ అయితే స్టార్ట్ చేశారనమాట.
స్టార్ట్ చేశాను.
N.B. & Sons ధర్మవరంలో ఇంటిలోనే సేల్ చేస్తున్నారు, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్.
గత 70 సంవత్సరం నుంచి మేము ఈ సంస్థను ప్రారంభించామండి. మా నాన్నగారు, మా తాతగారు నుంచి దిగి తెచ్చేసుకున్నాము. దేవుని దయ వల్ల ఈ బాగానే నడుస్తుంది. కానీ రిటైల్ కూడా చేద్దాం ఆసక్తి రిటైల్ చేస్తున్నామండి. చూడండి కొత్త కొత్త రకాలు, కొత్త డిజైన్లు చూడండి, ఎంత బాగుంది చూడండి. Different different patterns, different different sarees. చాలా మంది ఏమంటున్నారు అంటే రేట్ చెప్పండి, రేట్ చెప్పండి అంటున్నారండి. మాకు రేట్ చెప్పడానికి ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు నేను ఈ చీర 1000 రూపాయలు చెప్తానండి. ఇదే చీర సూరతుడు కాపీ కొట్టి 500 ఇస్తున్నాడు. కానీ 500 రూపాయల చీర ఏదో తెలియదు, 1000 రూపాయల చీర తెలియదు. కానీ చీర చీర అంటారు. కట్టుకున్న చీర ప్రతి ఒక్క చీర చీర కాదు. పట్టు చీర పట్టు చీరే, మామూలు చీర మామూలు చీరే. అది మీరు గుర్తించండి.
క్వాలిటీని బట్టి ఉంటుంది
రొట్టి కొద్దీ పిండే ఏమండి, రొట్టి కొద్దీ పిండే, క్వాలిటీ కొద్దీ చీర, అది గుర్తుపెట్టుకోండి.
అట్లా.
చాలా మంది ఈ చీర పట్టు చీర మాది ఉందండి, ఈ చీర మేము 500 తీసుకున్నామని అంటారు. 500 రూపాయలు 500 రూపాయలే, 1000 రూపాయలు 1000 రూపాయలే. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఐఫోన్ ఐఫోనే, చైనా ఫోన్ చైనా ఫోనే. అట్లా పట్టు చీర పట్టు చీరే.
సూరత్ చీర సూరత్ చీరే, ఏ వాల్యూ అనుకుంటుందండి, మీరు గుర్తించండి. అందుకే రేట్ చెప్పట్లేదు. మీరు కేవలం ఫోన్ చేయండి, వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేసి తీసుకోండి, వీడియో కాల్ చేసి తీసుకోండి అంతే. నేను చెప్పేది ఒకటి మీకు. చూడండి చాలా బాగుంటాయి, ఇదే కాదు చాలా చాలా రకాలు చూసుకోండి. ఇదే చూడండి బ్లూ కళాంజలి మోడల్ అండి. ఇది గత 20 సంవత్సరాల కింద వచ్చింది కళాంజలి చీరని, మళ్ళీ ఈ చీర స్టార్ట్ చేసాం కళాంజలి మోడల్ ఇది. చూడండి చాలా బాగుంటుందండి పట్టు చీర.
అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి. డైరెక్ట్ వేవర్స్ టు కస్టమర్ అనమాట, అట్లా ఉంటుంది.
చూడండి అంతే, చాలా బాగుంటాయి చూడండి.
ప్రైస్ అయితే మీకు చాలా రీజనబుల్ అండి. ఇంటిలోనే సేల్ చేస్తారు, మెయింటెనెన్స్ జీరో.
ఇది కళాంజలి పట్టు చీర అండి.
దానివల్ల మీకు తక్కువ ధరకే వస్తాయి.
అవును,
సింగిల్ సారీ కూడా మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఎక్కువ స్టాక్ తీసుకుంటే ఇంకా మీకు ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుంది.
ఎక్కువ చీర ప్రిపోజ్ చేయండి. ఒక చీర ఒక చీర అంటే చాలా కష్టం అండి.
ఓ 20-30 చీరలు
ఎందుకంటే వీడియో కాల్ చేయాలి, చూపించాలంటే మాకు రిస్క్ ఎక్కువ. చూసుకొని మీరు ఆలోచించుకొని చేయండి.
ఏమంటే కల్పిస్తున్నారు అంతే.
డైరెక్ట్ వస్తే ఇంకా మంచిది మనకి, రేట్ తక్కువ ఉంటుంది. డైరెక్ట్ వస్తే అనుకోండి, కళ్ళతో చూసి నచ్చింది తీసుకోవచ్చు. మీరు అనుకుంటారు అప్పుడు, ఓహో మనం చూసిన చీర వేరు, ఈ చీర వేరు అనుకుంటారు. కాబట్టే కళ్ళతో చూసిన ఒకటి మోసపోకండి, కళ్ళతో చూసి పట్టుకోండి, పట్టుకోండి, కట్టుకోండి, అప్పుడే తెలుసుకోండి చీర వాల్యూ. చూడండి చాలా రకాల చూసుకోండి పట్టు చీరలు. చూపించాము మేము వీడియో చూపించాము, ముందు చూపించాము.
ప్రైస్ కోసం అయితే ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే మీకు ప్రైస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వాట్సాప్ చేయండి, మీకు కావాలని రకాలు మీకు వాట్సాప్ చేస్తాము. చూడండి చాలా చాలా డిజైన్లు ఉంటాయి.
ఒక డిజైన్లో కలర్స్ కూడా చాలా ఉంటాయి.
చూడండి చూడండి పసుపు కలర్ చీర అమ్మవారికి పెట్టుబడులు చాలా బాగుంటాయి. చూడండి
క్వాలిటీ అయితే చాలా ఉంటుందండి, చాలా బాగుంటుంది మీకు.
అది కూడా ఇది.
దీంట్లోనే ఇది ఒక కలరు డిజైన్, వేరే డిజైన్ చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్.
చూడండి
మీనా వర్క్ వచ్చింది.
చాలా బాగుంటాయండి పట్టు చీరలు. చూడండి
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి.
అన్ని దానిలో కలర్స్ వస్తాయి.
కలర్స్
మీకు 1000 రూపాయలు స్టార్టింగ్ అండి. 1000 రూపాయల నుంచి 30,000 దాకా ఇస్తాం. మీరు గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ధర్మవరం వేరు కాదు, కంచీపురం వేరు కాదు. కంచి కంచి కాదు, ధర్మవరం ధర్మవరం కాదు. మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ ధర్మవరం, నేమ్ కాలువే కాంచీవరం. కంచికెళ్ళి కొనకండి, మోసపోకండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి పోకండి, మోసపోకండి. ధర్మవరం రండి, తీసుకోండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి కార్పొరేట్ సంస్థల్ని బతికించండి. చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి, చిన్న చిన్న వ్యాపారస్తులు బతికించండి. మీ ఊర్లో అయినా సరే మా ఊర్లో అయినా సరే ఒకటే చెప్తాను నేను, చిన్న చిన్న వ్యాపారస్తులు బతికించండి, దయచేసి బతికించండి. చూడండి అన్ని రకాల చూడండి,
డైరెక్ట్ గా వేవర్స్ టు కస్టమర్ అనమాట. చూడండి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అన్న చూపించేటివి వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. వీక్లీ వీక్లీ చేంజ్ చేస్తూ ఉంటారు.
అన్నీ వస్తున్నాయండి.
మొన్న చూసిన వీడియో వేరే, ఇప్పుడు చూసే వీడియో వేరే అనమాట. డిజైన్స్ చాలా ఉన్నాయి.
చూడండి ప్రతి ఒక్క చీర వస్తుంటాయి, రకరకాలు వస్తుంటాయి.
ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి.
చూడమ్మా చూడండి మోడళ్ళు
NB and Sons ధర్మవరంలో ఉంది, నియర్ గాంధీ బజార్ అనమాట, గాంధీ సర్కిల్
నగర్ ధర్మవరం అండి, గాంధీ సర్కిల్. ఇంకోటి, మీరు ధర్మవరంకి వచ్చారంటే బస్ స్టాప్ నుంచి 2 నిమిషాలు మా షాపు, రైల్వే స్టేషన్ నుంచి 2 నిమిషాలే, 2 నిమిషాలే, ఎక్కడి నుంచైనా 2 నిమిషాలే.
షాప్కి
మీకు ఎక్కువసేపు టైం సమయం కూడా పట్టదండి మీకు, దయచేసి ఎక్కువ పట్టదండి సమయం మీకు.
చాలా నియర్లో ఉంటుంది.
అవును చూసుకోండి, చాలా రకాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. చూడండి ఒకసారి.
చీర
స్టార్టింగ్ అయితే 1000 నుంచి 30,000 వరకు శారీస్ అయితే అవైలబుల్ అండి.
చూడండి. చిన్నంచు చీరలు అంటుంటారు చాలా మంది పెద్ద వయసు వాళ్ళు, మాకు చిన్నంచు చీరలు కావాలంటుంటారు. చిన్న బార్డర్ చీర చూడండి, చాలా బాగుంటుంది. మెత్తగా చూడండి, చాలా మెత్తగా ఉంటుంది పట్టు చీర. చూడండి, చాలా మెత్తగా ఉంటుంది. అగ్గిపెట్టలో పట్టు చీర పెట్టేటువంటి ఘనత మా పట్టు పరిశ్రమగా నడిచింది. చూడండి ఎలా ఉందో చూడండి. చూడండి చిన్నంచు పట్టు చీర. నేతను దయచేసి నేతన్నను బతికించండి. ఎవరైనా సరే, మా ఊరు కావచ్చు, మీ ఊరు కావచ్చు, ఏ ఊరైనా కావచ్చు, ప్రతి ఒక్క నేతను బతికించండి. చిన్న పరిశ్రమ బతికించండి. ఒకటే కోరుకునే నేను, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వెళ్ళకండి, చిన్న చిన్న షాపింగ్ మాల్ బతికించండి. చూడండి, తీసుకెళ్తారు కాబట్టి అందరినీ బతికించండి.
ఇక్కడ నుంచే వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మెయింటెనెన్స్ జీరో, దానివల్ల మీకు ప్రైస్ అనేది చాలా తగ్గుతుంది.
అది చాలా మంది అనుకుంటుంటారు, చాలా మందికి కోరికగా ఉంటుంది క్లాస్ పీపుల్స్కి బ్లాక్ శారీ కట్టాలని చెప్పి. చూడండి, బ్లాక్ శారీ కూడా మేము తయారు చేస్తాం. మా దగ్గర white sari, black sari, yellow, ప్రతి కలర్ ఉంటుందండి మా దగ్గర. ఈ కలర్ లేదు అనే ప్రసక్తి ఉండదు. చూడండి బ్లాక్ శారీ చూడండి, అన్ని కలర్స్ ఉంటాయి మా దగ్గర.
రేర్ కలర్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అండి. అదే
చూడండి, ఇవి నార్త్ ఇండియన్స్ బాగా కడుతుంటారండి బ్లాక్ శారీస్. చూడండి, వాళ్ళ కోసం తయారు చేయించాను చూడండి బ్లాక్ శారీ.
బ్లాక్ శారీ చాలా మందికి అయితే ఫేవరెట్ అన్నమాట. చాలా గ్రాండ్గా ఉంది చూడండి, మీనా వర్క్ కూడా వచ్చింది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి.
బ్లాక్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర. చూసారు కదా బ్లాక్ శారీ. ఇంకో డిజైన్ చూస్తాను చూడండి, బ్లాక్ లోనే ఇంకో డిజైన్ చూస్తాను చూడండి. ఇది ఒక మోడల్ బ్లాక్ లోనే.
స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ 2 days మాత్రమే ఉంటుంది స్టాక్.
చాలా మంది బ్లాక్ శారీ కట్టనంటుంటారు, కట్టండి, చాలా బాగుంటుంది. అఫిషియల్ గా అకేషన్స్ కట్టుకోండి, చాలా బాగుంటాయి.
బాగా రిచ్ లుక్ వస్తుంది.
బ్లాక్ మంచి కలరే, గ్రాండ్ లుక్, క్లాస్ గా సూపర్ గా ఉంటుందండి మీకు. వైట్ గా ఉన్న వాళ్ళు కడితే వాళ్ళందరం డబుల్ అయిపోతుంది. చూడండి బ్లాక్ శారీ చూపిస్తాను ఇంకో శారీ చూడండి. చిన్న అంచులో కావాలంటారు, చిన్న అంచులో కాపర్ బార్డర్, కాపర్ బార్డర్తో తయారు చేసినటువంటి బ్లాక్ శారీ చూడండి, చాలా బాగుంటుంది. డిజైన్ కానివ్వండి, బాడీ కానివ్వండి, చాలా గ్రాండ్గా ఉంటుందండి.
ఇందాక చూసింది బిగ్ బార్డర్, ఇది small border, full dark colour combination highlight ఉంది.
చాలా బాగుంటుందండి. వైట్ చేపలు కడితే శారీ వాళ్ళందరం డబుల్ అయిపోతుంది శారీ కట్టారంటే. చూడండి చూడండి అన్నీ ఉంటాయండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ మళ్ళా
సారీ 1000 రూపాయలు అండి, 1000 రూపాయల నుంచి 30,000 40,000 దాకా ఉంటాయి.
స్టార్టింగ్.
అన్ని చీరలు ఉంటాయి. రేటు మీరు కాబట్టి వీడియో కాల్ చేసి చూసుకొని తీసుకోండి. రేట్లు అడగండి, ఎందుకంటే నేను ఇదే చీర 1000 రూపాయలు చెప్తాను, 2000 చెప్తాను, పక్కనోడు 1500 చెప్తాడు, నన్ను నష్టపోతారండి. ఎందుకంటే క్వాలిటీ ఉండదు, మీకు క్వాలిటీ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి.
ఈ క్వాలిటీ వేరే, క్వాలిటీని బట్టి మీకు శారీ అయితే ఉంటుంది.
ఎంత రేటు పెడితే అంత క్వాలిటీ వస్తుందండి. రేటు బట్టి క్వాలిటీ, పిండి కొద్ది రొట్టె అంతే ఏదైనా కానీ. చూడండి ఆ బ్లాక్ శారీ ఇటు, మా శారీ ఇది కింద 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 బ్లాక్ శారీ ఇటు చూడండి. బ్లాక్ శారీ చూడండి, డిజైన్ చూడండి ఎలా ఉన్నాయో. బ్లాక్లో ఆల్మోస్ట్ మనకి చాలా డిజైన్స్ ఉంటాయి. చూడండి ఎలా ఉంటుంది బ్లాక్లో చూడండి, బార్డర్లు కానివ్వండి, బాడీ కానివ్వండి, చూడండి రిచ్ లుక్ ఉంటాయి.
బార్డర్లు మారిపోతున్నాయి, డిజైన్స్ కూడా.
మా దగ్గర ఈ శారీ దొరుకుతుంది, ప్రతి ఒక్క శారీ ఉంటుంది. అన్నీ మేము చెప్పలేం కదా, కాబట్టి కొద్ది కొద్దిగా చెప్తున్నాను అంతే మీకు.
పైగా లైట్ వెయిట్ శారీస్, లైట్ వెయిట్
చూడండి చూడండి చూడండి, బార్డర్ వచ్చి గ్రీన్ వస్తుంది, పైన అంచు, కింద చూడండి ఎలా వస్తుంది చూడండి.
ఎక్సలెంట్ ఉంది అసలు. అంచు
డిఫరెంట్ ప్యాటర్న్ ఆఫ్ స్టైల్ అంతే ఇది.
3 కలర్స్.
బ్లాక్ శారీ చాలా బాగుంటుంది. చాలా మంది కడతారండి క్లాస్ పర్సన్స్ అంతా, చాలా బాగుంటుంది. మేము శారీ చాలా అమ్ముతాం, బ్లాక్ కానివ్వండి, వైట్ కానివ్వండి. వైట్ శారీ ఇది, వైట్ శారీ ఇది
మీకు ఏ కలర్ కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్ అండి. NB and Sons
NBN Sons Dharmavaram Gandhinagar అండి మాది.
Dharmavaram near,
చూడండి నియర్ ఇప్పుడు పెట్టినాను చూడండి. వైట్ శారీ కూడా ఉంటుంది. వైట్ శారీ చూడండి, లైట్ పట్టిది, కేవలం 550 గ్రాములు మాత్రమే పట్టు చీర ఉంటుంది. లైట్ వెయిట్ పట్టు చీర చూడండి, చాలా బాగుంటుంది చూడండి.
light weight, సాఫ్ట్ ఉంటుంది చాలా.
చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది చూడండి.
బుట్టాస్ వచ్చాయి బాగా. ఎక్సలెంట్ శారీ, బ్రైడల్ కలెక్షన్
చూడండి చాలా బాగుంటుంది చూడండి.
అసలు చాలా సింపుల్ గా ఉంది, లైట్ వెయిట్,
పట్టులోనే చాలా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. చూడండి
ఎక్సలెంట్ గా ఉంది అసలు.
చూడండి,
మంచి అఫీషియల్ గా చాలా గ్రాండ్ గా ఉంటది.
క్లాస్గా ఉంటుందండి. ప్రతి ఒక్క చీర ఒక గోల్డే, బంగారు లాంటిదే, చెప్పనక్కర్లేదు.
అవును,
కళ్ళే మీ కళ్ళు సలపొస్తాయి మీరు మా షాప్కి వచ్చారు చూడడానికి. అంత స్టాక్ ఉంటుంది, అన్ని కలర్స్ ఉంటాయి మా దగ్గర.
చాలా వెయిట్లెస్ మరి.
చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. చూడండి చూడండి చాలా ఎంత బాగుంది చూడండి.
ప్రైస్ కూడా వేవర్ టు కస్టమర్,
శారీ చూడండి ఎలా ఉందో,
రిచ్ లుక్, మంచి
చాలా బాగుంటుందండి. పెద్దోళ్ళు అన్నారు చీరలోని గొప్పదనం తెలుసుకోండి అన్నారు, చీరలోని గొప్పదనం తెలుసుకోండి, చాలా బాగుంటుందండి.
చీరలోని గొప్పతనం తెలుసుకో.
చూడండి ఇంకో కొత్త రకం పట్టు చీర, కళాంజలి పట్టు చీర. కళాంజలి పట్టు చీర గతంలో మీరు 25 years back చూసింటారు కళాంజలి పట్టు చీరని. అదే మాలు మళ్ళీ ఇప్పుడు దింపామండి కళాంజలి పట్టు చీరని. చూడండి
ఏ పట్టు కావాల్సింటే ఆ పట్టు ఉంటాయి అన్న వాళ్ళ దగ్గర.
చూడండి డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి,
మంచి కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి శారీస్.
చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి చూసాను చూడండి, మీకు కూడా
చాలా సాఫ్ట్గా ఉన్నట్టుంది అన్నది, లైట్ వెయిట్.
సాఫ్ట్గా ఉంటాయి అమ్మా. ప్రతి ఒక్క చీర సాఫ్ట్గా ఉంటుంది. ప్రతి చీర మీకు వెరైటీ వెరైటీ ఉంటుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
మీకు కావాల్సింది
చూడండి చూడండి
కూడా అదే కదా, లైట్ వెయిట్ శారీస్ సాఫ్ట్గా ఉన్నాయి చాలా.
చూడండి, లైట్ వెయిట్ స్మూత్ పట్టు చూడండి, చాలా మెత్తగా ఉంటుంది బట్ట కూడా చూడండి, ఎంత మెత్తగా ఉంది చూడండి. చూడండి కళాంజలి మోడల్ ఇది చూడండి. ఇదో మోడల్, ఇదో మోడల్ చాలా బాగుంటుంది. లెవెండర్ కలర్లో ఇది చెక్స్ బుట్ట అంటారండి. ఇది కూడా గతంలో 30 years back వచ్చిన శారీనే, చెక్స్ బుట్ట అంటారు. దీంట్లో కూడా చాలా బాగుంటాయి మోడల్స్ చూడండి. చెక్స్ డిజైన్ ఇది అంతే అమ్మా.
ఓల్డ్వి మళ్ళీ ట్రెండింగ్ అన్న ఇప్పుడు.
ప్రతి ఒక్కటి ఇప్పుడు గోల్డ్ is gold. ఇప్పుడు పాతకాలంలో ఇండియన్ ప్యాంట్ ఇప్పుడు రావడం లేదా, జీన్స్ ప్యాంట్లని బ్యాగీ ప్యాంట్లని అంటే పట్టు చీరలు కూడా అంతే, కొత్త కొత్త రకాలు వస్తుంటాయి పట్టు చీరలలో.
బూట్ కట్
చూడండి, ఏదన్నా పాత బంగారు అండి, పాత బంగారే పాత బంగారు, ఓల్డ్ is gold. పెద్దల మాట సద్యాన మూడు అన్నారు. అట్లా పాత పాత డిజైన్లు కొత్త కొత్త డిజైన్లు అయినాయి ఇప్పుడు చూడండి, చాలా బాగుంటాయి కొత్త డిజైన్లు అన్ని. చూడండి ఇదో మోడల్ చెక్స్ బుట్ట అని, చెక్స్ అని, టిష్యూలని, టిష్యూ చూపిస్తాను. ఫస్ట్ చెక్స్ చూడండి ఒకసారి. దీంట్లో అదొక మోడల్ చూడండి, చెక్స్ బుట్ట అని ఇదొక మోడల్,
ఇందాక చూసిన లాంటిదే కొంచెం వేరే అన్నమాట, వేరే వేరే
అదొక మోడల్, ఇదొక మోడల్ అండి. చూడండి కడియాల కుట్ట వస్తుంది, చాలా బాగా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి చూపిస్తాను మీకు నేను.
చెక్స్ మోడల్ అన్నీ.
చూడండి చెక్స్ బుట్ట అంటారు దీన్ని. గతంలో 30 years back మీరు చూసిండొచ్చు ఇలాంటి చీరలు. అంటే మీ ఇంట్లో మమ్మీ డాడీ చూసింటారు అలాంటి మోడల్స్.
అమ్మ
అప్పట్లో ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు, ఆ నాణ్యత వేరు, ఈ నాణ్యత వేరు. కానీ ఎప్పటికీ తరగనిది మా ధర్మవరం కంచిపట్టు చీర మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. మీరు 20 ఏళ్ళు పెట్టా మీ పట్టు చీర నల్లదు ఏం కాదండి. చూడండి చాలా బాగుంటుంది. మీరు వాడుకుంటే మీకు 20 ఏళ్ళ దాకా మా పట్టు చీర వస్తుంది. మీరు వాడుకుంటే దాన్ని బట్టి ఉంటుంది శారీ మాకు ఎప్పుడే కానీ. చూడండి చాలా బాగుంటుంది పట్టు చీర. టిష్యూలో కొత్త మోడల్స్ ఇవి చూడండి. టిష్యూలో కొత్త మోడల్ ఇది, చాలా బాగుంటుంది చూడండి.
కలర్ కూడా బ్లాక్ కలర్ చూడండి, డిజైన్
డిఫరెంట్గా ఉంటుంది చూడండి. స్నఫ్ కలర్ వచ్చి ఉంటుంది ఇది చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంటాయండి పట్టు చీరలు.
చాలా బాగుంది.
మేము వీవర్స్ ఫ్యామిలీ అండి, అందుకని ఇంతమంది ఉన్నారంటే అనుకుంటున్నారు. మేమంతా వీవర్స్ అండి. పిల్లల హాలిడేస్ కదండి, దసరా హాలిడేస్కి పిల్లలు నాకు హెల్ప్ చేస్తున్నారండి. ఎందుకంటే మా దగ్గర గుమాస్తాలు ఎవరు లేరు, మేమే గుమాస్తాలు, మేమే ఓనర్లు. మా పిల్లలు మాకు ఏదో హెల్ప్ చేస్తుంటారు, డాడీ కష్టపడుతున్నారని చెప్పి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. చూడండి చాలా బాగుంటాయి. బతికించండి దయచేసి పరిశ్రమలు బతికించండి, చిన్న చిన్న మన పరిశ్రమలు బతికించండి. మీ ఊర్లో కానీ మా ఊరు ఎవరెవరు కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళకండి, ఎక్కడ షాపింగ్ చేయకండి. మీ ఊర్లో స్థానికంగా ఉన్న షాపులు తీసుకోండి, లేదంటే మా ఊరు తీసుకోండి, షాప్ చేసి చేసుకోండి.
ఎక్కడైనా సరే
కానీ పెద్ద పెద్ద పరిశ్రమలు బతికించదండి, కార్పొరేట్ సంస్థని బతికించదండి, చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. దయచేసి వేడుకుంటున్నాను, చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. 10 మంది బాగుంటారండి. చిన్న పరిశ్రమ బాగుంటే 10 మంది బాగుంటారు. కార్పొరేట్ సంస్థలు బాగుంటే మనిషి ఆడ బాగుంటారండి. ఆఫర్ అంటారు, ఎవరే కానీ ఫ్రీ డబ్బులు ఫ్రీగా ఇవ్వరు. ఆఫర్ అంటారు. ఆఫర్ అంటే వాళ్ళు ఊరినే ఇస్తారా మీకు చెప్పండి? ఎవరు ఊరినే ఎవరు లాభం లేదు, రూపాయి లాభం లేదు, ఎవరైనా పని చేయించుకోరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చిన్న పరిశ్రమ బతికించండి. మాలాంటి చిన్న పరిశ్రమల్ని మీ ఊర్లో ఉంటే మీ ఊర్లో చిన్న పరిశ్రమ బతికించండి. అంతేగాని పెద్ద పెద్ద సమస్యలు బతికి పెద్ద పెద్ద కార్పొరేట్ సమస్యలకి మీరు సహకరించకండి, ఎంకరేజ్ చేయకండి. చూడండి చాలా బాగుంటాయి పట్టు చీరలు, డిఫరెంట్ డిఫరెంట్ పట్టు చీరలు అన్నీ ఉంటాయి మన దగ్గర. చూడండి ఇదో మోడల్ టిష్యూలో చూడండి,
చాలా వెరైటీస్ ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడండి different of patterns, different of designs చూడండి. సిల్వర్ జరీ అండి, వైట్ జరీ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక మోడల్. పేస్టల్ కలర్స్ అంటున్నారా ఇప్పుడు కొత్తగా? చిన్న లెమన్ తీసుకో. ఈ చీర
ఇవన్నీ ఇంకా ఇప్పుడు తెప్పించిన స్టాక్ అండి, అన్ని అప్డేటెడ్,
వస్తుంటాయండి ప్రతిరోజు, ప్రతిరోజు వస్తుంటాయి, ప్రతి వారం వస్తుంటాయి.
మారుస్తూనే ఉంటారు, అయిపోతూనే ఉంటాయి అన్నమాట.
మాది ఎక్కువగా 99% హోల్సేల్ అండి. వస్తుంటాయి పోతుంటాయి చూడండి, వస్తుంటే పోతుంది.
స్టాక్ మొత్తం ఎక్కువ తీసుకుంటా ఉంటారు.
మాకే రూమ్స్ ఉన్నాయండి, ఒక 50 రూమ్స్ ఉన్నాయి రెగ్యులర్గా, సొంత మగ్గలు ఉన్నాయి, వస్తుంటాయి పోతుంటాయి. చూడండి
పేస్టల్ కలర్స్ అన్ని
ఇప్పుడు లెవెండర్ కలర్ అని చెప్పి చాలా ఫేమస్ అండి. చూడండి చూడండి,
ఒకే కలర్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా అది కూడా ఇస్తారు.
మీకు ఇదే కలర్ ఒక 50 పీసులు కావాలని ఇస్తా, ఒక 100 పీసులు కావాలని ఇస్తా.
డిజైన్స్ ఒకే డిజైన్,
యూనిఫామ్గా టైప్గా కావాలంటే మ్యారేజ్ పర్పస్ కానీ, అకేషన్ పర్పస్ కానీ, ఏదైనా గుళ్ళో సంథింగ్ ఉంటాయి కదా దానికని ఇస్తానండి. ఒకటే కలర్ కావాలని ఇస్తాను. కలర్ కొత్త కలరు మా దగ్గర అన్ని కొత్త కొత్త కలర్సేనండి, పాత కలర్లు ఏమి ఉండవు.
కలర్ కాంబినేషన్ అన్నీ చాలా ఉంటాయి.
ఇప్పట్లో అన్ని ఇంగ్లీష్ కలర్సే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ప్రతి ఒక్కటి ఇంగ్లీష్ కలరే. లైట్ వెయిట్ పట్టండి ఇది. మీరు బరువు అనుకుంటారు, బరువు కాదు. చూడండి, చాలా స్మూత్ పట్టు చీర, మెత్త చీర, చాలా మెత్తగా ఉంటుంది. చూడండి, చాలా బాగా గ్రాండ్గా ఉంటుంది. చూడండి, ఫోల్డింగ్ అంటే ఇప్పుడు కొత్త ఫోల్డింగ్ చేస్తున్నాం అన్నమాట. ఫోల్డింగ్ పెద్ద ఫోల్డింగ్ చూస్తే చీర బాగా నింపుగా బాగా క్రాస్గా కనపడుతుంది. ఇలా ఫోల్డింగ్ ఉన్నాయి చూడండి, అన్ని రకాలు ఉంటాయండి.
చీరంతా కూడా ఫోల్డింగ్ వేరే
మీరు ఇంకోటి అనుకోవచ్చు, మీకు నేను తక్కువ బడ్జెట్ అంటే 1000 నుంచి 5000 లోపల పట్టు చీరలు చాలా రకాలు ఇస్తాను. కేవలం ఒక 1000 రూపాయల నుంచి 5000 రూపాయల లోపల చాలా రకాలు ఉంటాయి మా దగ్గర. అనుకుంటారు అంటే కాస్ట్లీ శారీస్ ఉంటాయేమో అలా అనుకోకండి. 1000 రూపాయల నుంచి 5000 లోపల చాలా రకాలు, బోలెడు రకాలు ఉంటాయి మీకు. అమ్ముకోవడానికి కావండి, ఇంట్లో మ్యారేజ్ కావండి, ఫంక్షన్ కానివ్వండి, ఎటువంటి ఫంక్షన్ అయినా కానీ ఏమైనా కానీ మీరు ధర్మవరం అంటే దాదులే గుర్తు రావాలి. ఆ గుర్తుండిపోయే చీరలు నేను ఇస్తాను మీకు. మీరు ఇచ్చే డబ్బులు నా దగ్గర ఉండవు, గుర్తుపెట్టుకోండి. మీరు ఇచ్చే డబ్బులు నా దగ్గర ఉండవు, కానీ నేను ఇచ్చిన పట్టు చీరలు కట్టుకున్నప్పుడు మీరు గుర్తు చేసుకోవాలా, మన ధర్మవరం దాదు గారు ఇచ్చారు, చాలా బాగున్నాయని మీరు మమ్మల్ని ఆశీర్వదించాలా. ఆ ఆశీర్వాదం కోసం నేను వ్యాపారం చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటాయి పట్టు చీరలు. చూడండి, చూడండి డిఫరెంట్ పట్టు చీరలు. చూడండి, క్లాస్ కలర్ చూడండి, క్లాస్ కలర్ బ్లూ చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క చీర ఒక డిఫరెంట్, ఒక వైఫ్ ఆఫ్ అంతే. చూడండి, ఇప్పుడు మీకు చూపించిన శారీస్ మొత్తం అన్ని ఒక 1000 రూపాయల నుంచి 5000 6000 లోపలే.
ఈ రేంజ్లోనే.
కాస్ట్లీ శారీస్ కూడా ఇంకా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను.
ఇదంతా ఈ మొత్తం అంతా ఫుల్ అయిపోతుంది.
ఇంకా బోలెడు పట్టు చీరలు ఉన్నాయి. కానీ ఇప్పుడులో బడ్జెట్ దసరా అంటే ఉత్సవాలకి బాగా కట్టుకుంటారు కాబట్టి మీకు బడ్జెట్లో శారీస్ చూపిస్తున్నాను. 1000 రూపాయల నుంచి 5000 లోపల చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క చీర ఒక అనుభూతి అనమాట, అపూర్వమైన సౌందర్యం అంతే పట్టు చీర. చూడండి, చూసుకోండి, అన్ని చూసుకోండి ఒకసారి.
ఈ విధంగా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వెంటనే అయితే విజిట్ చేయండి. స్టాక్ అయితే ఇంకా ఉందండి. మీరు ఏమన్నా అమ్ముకునే వాళ్ళు ఏమన్నా తీసుకోవాలనుకున్నా వెంటనే అయితే విజిట్ చేయండి.
చూడండి, క్రీమ్, గోల్డెన్ క్రీమ్
అసలు ఇది రేర్ అన్న.
చాలా బాగుంటాయమ్మా. చూడండి, క్రీమ్ శారీ చాలా బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
చూడండి,
ఎక్సలెంట్ డిజైన్ కూడా
చూడండి, పట్టు చీరలు తీసుకెళ్తారు మీరు. అక్కడికి వెళ్ళి బ్లౌజ్ కోసము, బ్లౌజ్ కుట్టి ఇవ్వడానికి, బ్లౌజ్ వర్క్ చేయడానికి 30 డేస్ అడుగుతారు. ఇంకో మీకు ఒక ఆఫర్, మీరు మా దగ్గర పట్టు చీరలు కొంటే మీకు కేవలం 3 రోజుల్లో మీరు కోరినటువంటి డిజైన్ నేను మీకు చేయించిస్తాను. చూడండి, ఇవాళ ఒక కస్టమర్ ఒక 3 డేస్ బ్యాక్ కస్టమర్ వచ్చారు, పట్టు చీరలు తీసుకున్నారు. పట్టు చీరలో బ్లౌజ్ వర్క్ కావాలంటే బ్లౌజ్ వర్క్ కూడా నేనే చేయించాను. చూడండి, మగ్గం వర్క్ చూడండి, ఇది బయట మగ్గం వర్క్ వచ్చి 5000 అడిగారంట, 5000 అడిగారు, కానీ నేను కేవలం 2.5 వెయ్యికే చేయించి ఇచ్చాను.
బాబా హెవీగా ఉంది అసలు. అవును,
చూడండి చూడండి చూడండి
హెవీగా ఉంది చూడండి అసలు. డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది అసలు,
చూడండి, బ్లౌజ్ వర్క్ చూడండి.
చాలా బాగుంది అన్న.
మా దగ్గర మగ్గం వర్క్ కూడా అవైలబుల్ ఉందండి. చూడండి
డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు.
చూడండి, చాలా బాగుంటుందండి. బయట 5000 అడిగారంట, నేను కేవలం 2500 చేయించి ఇచ్చాను.
ఈజీగా అడుగుతారు.
మీకు అదొక ఆఫర్ ఇస్తాను మీకు.
ఇక్కడే చేయించుకోవచ్చు మీరు. ఇది కూడా
చూడండి, అది హ్యాండ్స్కి, ఇది వచ్చి నెక్కి చూడండి,
ఇది నెక్కి, ఇందాక చూసింది మీరు హ్యాండ్స్, మీకు ఐడియా ఉంటుంది.
హ్యాండ్స్కి చూడండి, మీకు ఐడియా ఉంటుంది. ఇది చూడండి, ఇంకో వర్క్ చూడండి. వాళ్ళు మన దగ్గర చాలా పర్చేస్ చేశారు, 1,00,000 రూపాయల దాకా కొన్నారు.
ఓహో,
1,00,000 రూపాయల పట్టు చీరలకి కాస్ట్లీ శారీస్కి వర్క్ చేయించి ఇస్తారా అంటే చేయించి ఇచ్చాను. బయట వాళ్ళు ఎంక్వైరీ చేశారంట, 5,000 నుంచి 6,000 అడిగారంట. కేవలం నేను 2,500 చేయించి ఇచ్చాను వాళ్ళకి వర్క్.
ఇది కూడా
ఇది కూడా ఒక్కొక్క చీర 2,500 అంటే 5,000కి అయ్యే పట్టు చీర 2,500 కంటే 1+1 చేసి వాళ్ళకి. చూడండి
హెవీ వర్క్, అది కూడా చూడండి ఎంత హెవీగా ఉంది అసలు.
రాదమ్మ, చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ డిజైన్ కూడా చూడండి, హ్యాండ్ వర్క్ కూడా ఉంది ఇందులో, స్టిచ్చింగ్ వర్క్.
ఇది మొత్తం స్టిచ్చింగ్ వర్క్, హ్యాండ్ వర్క్, ఇది మగ్గం వర్క్ చూడండి. మీకు ఇంకో డౌట్ రావచ్చు చూడండి, మగ్గం వర్క్ ఇది చేత్తో కుట్టాడు చూడండి మొత్తం అంతా. మీరు శారీస్ మా దగ్గర కొంటే మీకు మగ్గం వర్క్ కేవలం 3 to 4 days చేయించి ఇచ్చేస్తాను నేను మీకు. చూడండి, మీరు కోరిన వర్క్ చూడండి, కొన్న వాళ్ళకి మాత్రమే, బయట వాళ్ళకి చేయించారు ఏడా నేను.
కొన్న వాళ్ళ ఒకటేనా? కొన్న వాళ్ళకి ఒకటేనా?
చూడండి చూడండి హ్యాండ్స్కి, అవును చూపించండి.
కొన్న వాళ్ళకి మాత్రమే అండి ఇది. మంచి ఆఫర్ ఇస్తున్నాడు అన్న.
మీరు మా దగ్గర పట్టు చీరలు కొంటే వాళ్ళకి బ్లౌజ్ వర్క్ కూడా నేనే చేయించిస్తాను మీకు తక్కువ రేట్లో, అది కూడా మంచి క్వాలిటీ. బయట 10,000 అయ్యే బ్లౌజ్ వర్క్ మీకు కేవలం 3,000 నుంచి 4,000 చేయించి ఇచ్చేస్తా. మరి నైస్ వర్క్, క్లాస్ వర్క్, జర్దానా జర్దోసి మొత్తం చేయించిస్తా.
ఇదే కాకుండా ఇంకా
చూడండి చాలా బాగుంటాయి వర్క్ కూడా చూడండి.
శారీస్ కూడా ఇంకా ఇలానే రీజనబుల్గా ఉంటుంది. ఇంకా మీకు ఐడియా వచ్చింటుంది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోకి ఇప్పటికి చాలా మంచి డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇంకొక విషయం మన ఒక వినయం ఏంటంటే, దయచేసి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఎంకరేజ్ చేయకండి, మాలాంటి చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. అది మా ఊర్లో కావచ్చు, మీ ఊర్లో కావచ్చు, ప్రతి ఒక్కరిని బతికించండి.
ఇంకా అడ్రస్ అయితే ధర్మవరం అండి, NB and Sons, నియర్లో మీకు గాంధీనగర్. ఓకే, గాంధీ సర్కిల్ వస్తుంది, స్టాచ్యూ ఉంటుంది. ఎగ్జాక్ట్ అక్కడికి వచ్చి ఫోన్ చేసినా కూడా పక్కనే అండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మీకు హౌస్ అయితే ఉంటుంది.
అంతే. మీకు బస్ స్టాప్ నుంచి 2 నిమిషాల్లో మా ఇంటికి మా షాపు రావచ్చు. రైల్వే స్టేషన్ నుంచి 2 నిమిషాలు మా షాపు రావచ్చు.
వచ్చే ముందు బిఫోర్ ఒకసారి అయితే కాల్ చేయండి.
ఫోన్ చేసి రండి, కాల్ చేయండి. మీరు నచ్చిన పట్టు చీరలు తీసుకోండి, సరసమైన ధరకు మంచి క్వాలిటీ చీరలు చూసుకోండి.
ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, పర్చేజ్ చేయొచ్చు. ఇంకా అలానే మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.